కామారెడ్డి జిల్లా పదిపేటలో శుక్రవారం దేశాయి బీడీ కంపెనీలో మేనేజ్మెంట్ మరియు టేకేదారులు బీడీ కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని మాట ఇచ్చి కార్మికులందరినీ పరిధిపేట సెంటర్కు రమ్మన్నారు. కార్మికులందరూ వచ్చిన తర్వాత టేకేదారులు మరియు యాజమాన్యం ముఖం చాటేసి రాకుండా ఎగ్గొట్టారు. దీంతో కోపోద్రిక్తులైన కార్మికులు ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీసును ముట్టడించడం జరిగింది. దీంతో యాజమాన్యం దిగివచ్చి రేపటి నుండి రెండు వేల బీడీలు తీసుకోవడం బంద్ చేస్తామని, అలాగే అగ్రిమెంట్ పేపర్ ప్రతి బ్రాంచ్లో టేకేదారులు వ్రాసి కార్మికులకు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఒప్పందం మీడియా మిత్రుల, పోలీసు అధికారులు, గ్రామ పెద్దలు, యూనియన్ నాయకులు మరియు కార్మికుల సమక్షంలో ఒప్పుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో Telangana Beedi and cigar workers union C I T U జిల్లా అధ్యక్షులు కె చంద్రశేఖర్, జిల్లా కోశాధికారి సత్యం, జిల్లా నాయకులు శ్రీహరి, నాయకులు భాగ్యమ్మ, మంజులారాణి, మంజుల, జ్యోతి, లక్ష్మి, కళావతి, శ్రీలత, మమత తదితరులు పాల్గొన్నారు.
ఫరీద్పేట దేశాయి సెంటర్కి సంబంధించి కార్మికులు గత నాలుగు నెలల నుంచి కంపెనీతోని, మేనేజ్మెంట్తోని, యాజమాన్యంతోని కొట్లాట చేస్తున్నారు. కొట్లాట ఉద్దేశం ఏంటంటే, ఈ కార్మికుల దగ్గర దేశాయి కంపెనీలో బీడీలు చేసే కార్మికుల దగ్గర ప్రతి కార్మికురాల నుంచి కంపెనీ రెండు హజార్లు రెండు వేల రూపాయల విలువ గల, అంటే రెండు వేల బీడీలు ఐదు వందల విలువ గల బీడీలను ప్రతి నెలకు ఒక్కొక్క కార్మికురాల నుంచి కొట్టేస్తున్నది. అట్లా మన జిల్లాలో ఎనభై రెండు కార్ఖాన్లు ఉన్నాయి. ఎనభై రెండు కార్ఖాన్లలో ఈ దాదాపు నెలకు ఇరవై లక్షల రూపాయల విలువైన బీడీలు కార్మికుల శ్రమ కష్టము ఈ కంపెనీ దోపిడీ చేస్తున్నది. దానికి నిరసనగా మేము లెటర్ ఇవ్వడం జరిగింది కంపెనీకి. కంపెనీ గేట్ ముందు ధర్నా చేయడం జరిగింది. కంపెనీ వాళ్ళు వచ్చి కార్ఖాన్లలో రెండు వేలు కాదు మన దోపిడీని తగ్గిద్దామని చెప్పేసి వెయ్యి వెయ్యి తీసుకోమన్నారు. ఈ టేకేదారులు దానికి కూడా సిద్ధం కాకుండా రెండు రెండు వేలు కట్ చేస్తున్నారు. దానికి నిరసనగా మొన్న ఇరవై ఆరు నాడు ఇక్కడికి సెంటర్ కాడికి వస్తే ఇక్కడ టేకేదారులు మేనేజ్మెంట్ కలిపి చెప్పింది ఏంటంటే, మేము ఇరవై ఎనిమిది నాడు పరిష్కారం చేస్తాము ఖచ్చితంగా అని చెప్పేసి పేపర్ రాసి హామీ ఇచ్చిండ్రు. ఈరోజు కంపెనీ కాడికి రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఏమంటున్నారంటే మీరు కార్ఖానాలకు పోని అక్కడికి వచ్చి చేస్తామంటున్నారు. కంపెనీ అనేది మోసపూరితంగా, అంటే నీకెంతనో నువ్వు దోసుకో, నీ దగ్గరికి నేను దోసుకుంటా. టేకేదారు దోపిడీ చేస్తున్నాడు, టేకేదారు దగ్గర నుంచి కంపెనీ దోపిడీ చేస్తున్నది. ఇది కూడా ఎట్లా అంటే టేకేదార్కి వేసే కమిషన్ ఏదైతే ఉంటుందో ఆ కమిషన్ నుంచి ఇరవై రెండు రూపాయలు అరవై పైసలు రావాలా, పన్నెండు రూపాయలు అరవై పైసలు వేస్తూ పది రూపాయలు ప్రతి హజారుకు పది రూపాయలు కంపెనీ కొట్టేస్తున్నది. అవి కాకుండా టేబుల్ బీడీల పేరు మీద నాలుగు వందలు కొట్టేస్తున్నది. ఇవన్నీ కూడా షాంపిల్ బీడీల పేరు మీద ఇవన్నీ దాదాపు ఇరవై లక్షల రూపాయలు అవుతుంది ఒక నెలకి. ఒక సంవత్సరానికి తీస్తే కోటి రూపాయలు మన జిల్లాలో. కాబట్టి ఈ కార్మికుల రక్తం ఏదైతే ఈ సేట్లు దోపిడీ చేస్తున్నారో మళ్ళీ ముంగటికి వస్తే మేము దోపిడీ చేస్తలేమని చెప్తున్నారు. మేము మేము అడిగేది ఏంటంటే, మరి టేకేదారుల యొక్క బ్యాలెన్స్ షీట్ తీస్తే మీకు తెలిసిపోతుంది ఎంత వేస్తున్నారు, బీడీలు ఎంత వచ్చినాయి, అదెంత వచ్చింది, వాళ్ళ కమిషన్ ఎంత వచ్చింది. లేదు వీళ్ళు కార్మికులందరి దగ్గర మీరు కార్ఖానా ఫీల్డ్ విజిట్ చేయండి, కార్ఖానాకు పోయి అడుగుండి కార్మికులను, మీ కార్మికులను ఒకవేళ రెండు వేలు హజారు కట్ చేస్తున్నట్టయితే కంపెనీ తీసుకోకపోతే ఆన్నే రెండు వేలు బంద్ చెప్పియండి అని చెప్పి చెప్పడం జరిగింది.
శేఖర్ గారు, ఇక్కడ మేనేజ్మెంట్ ఎవరు చేస్తున్నారు?
దీనికి పేమెంట్ కంపెనీ చేస్తున్నది, మేనేజ్మెంట్ ఇక్కడ దేశాయ్ కంపెనీ తరఫున భరత్ భాయ్ అని చేస్తున్నారు.
మేనేజ్మెంట్ ఇక్కడ ఇక్కడ.
అయితే కామారెడ్డి నుంచి ఏడిఎం బ్రిజేష్ పటేల్ అని, ఇదంతా క్రిమినల్ మైండ్, చంద్రమౌళి ఉంటాడు, చంద్రమౌళిని బ్రిజేష్ పటేల్ వాళ్ళిద్దరు సమస్యను పరిష్కారం చేయకుండా కార్మికులను దోపిడీ చేయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయని ఆలోచిస్తూ ఈ ఏమంటారు ఒక్క పైసా పెట్టుబడి లేకుండా సంవత్సరానికి వంద అంటే కోటి రూపాయలు మన జిల్లా నుంచే తీస్తున్నారు, ఒక్క కోటి రూపాయలు మన. కాబట్టి ఆ కామారెడ్డి జిల్లా నుంచే ఇప్పుడు వాళ్ళ ఖర్చులు, కిరాయిలు, వాళ్ళ జా ఉద్యోగుల జీతాలు అన్నీ కార్మికుల కష్టంతో పోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి.
కామారెడ్డి జిల్లా.
కాబట్టి కంపెనీ మోసం చేస్తున్నారు కార్మికులను. ఈ మోసాన్ని ఆపేసి వెంటనే ఈ రెండు వేల బీడీలు మొత్తం కూడా ఆపేయాలని చెప్పేసి మేము సిఐటి జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ జిల్లాలో ఎంతమంది కార్మికులు ఉన్నారో దేశాయ కంపెనీలో వాళ్ళందరి తరఫున ఈ రెండు వేల బీడీ బంద్ అయ్యే వరకు ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ రోజుకి ఇట్లా పరిష్కారం చేయకపోతే కంపెనీని ఖచ్చితంగా పన్నెండవ తేదీ డిసెంబర్ పన్నెండు నాడు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.